మీద మూడు రకాల రాళ్ళు ఉంటాయి. అవి igneous rocks, sedimentary rocks and metamorphic rocks. ఈ రాళ్ళు మినరల్స్ కలిసి ఈ రాళ్ళని ఏర్పాటు చేస్తాయి. అయితే మినరల్స్కి హార్డ్నెస్ అనేది ఉంటుంది. అంటే దీన్ని తెలుగులో కాఠిన్యత అంటారు. వీటికి ఒక స్కేల్ ఉంటుంది, దాన్ని మో స్కేల్ అంటారు. ఇందులో పది రకాల మినరల్స్ ఉంటాయి. అంటే వాటికి ఉన్న బలాన్ని ఆధారంగా బేస్ చేసుకొని మొదటగా సాఫ్ట్ మినరల్స్ ఉంటాయి, చివరిగా హార్డ్నెస్ ఎక్కువగా కలిగి ఉన్న మినరల్స్ ఉంటాయి. ఉదాహరణకి ఈ స్కేల్ గురించి మనం ఆలోచించినట్లయితే talc, gypsum, calcite, fluorite, apatite, quartz, topaz, corundum and diamond. Last minerals వచ్చేసి డైమండ్. డైమండ్ అంటే ఎట్లా అంటే, అందుకని ఒకసారి చాలామంది అంటుంటారు వజ్రాన్ని వజ్రంతోనే కోయాలంటే వజ్రాన్ని కోసే ఇంకో మినరల్ లేదు. ఎందుకంటే వజ్రానికి హార్డ్నెస్ అనేది పది ఉంటుంది హార్డ్నెస్ స్కేల్లో. సో వజ్రాన్ని వజ్రమే కోస్తుంది కానీ వేరేది కోయలేదు. అట్లా దానికి ఒక స్కేల్.